శ్రీ గురుభ్యో నమః. సంధ్యాహీనో అశుచి అని శాస్త్రవాక్యము. మూడు కాలములో ఉదయం పూట, మధ్యాహ్నం పూట, సాయంత్రం పూట సంధ్యావందనమును అంటే సూర్యునికి ఎదురుగా నిలుచుండి అర్ఘ్యమును సమర్పించి సూర్యభగవానునకు నమస్కరించని వానికి అశుచి అనేది లభిస్తుందట. వాడు నిజంగా అశుచిగా లేకపోయినా కూడా మైలతో ఉండి తన యొక్క నిత్యకృత్యములు చేసుకున్నట్లుగానే భావించవలసి వస్తుంది అని శాస్త్రం చెప్పడం జరిగినది. అనుకుంటారు సంధ్యావందనము అనేది కేవలం బ్రాహ్మణులకు సంబంధించినటువంటి విషయము అని, అది తప్పు. సంధ్యావందనము అనేది నాలుగు వర్ణముల వారికి ఉన్నది. సంధ్యావందనము అంటే రెండు కాలముల మధ్య వ్యవధిని ఆ సమయంలో వందనము నమస్కారము చేయడం అనేది నాలుగు వర్ణముల వారికి ఉన్నది. బ్రాహ్మణుడైన వాడు ఖచ్చితంగా సంధ్యావందనము గాయత్రి మంత్ర సహితంగా చేయాలి. మిగతా వారంతా కూడా ఆదిత్య హృదయమును కానీ, సూర్య ద్వాదశ నామ స్తోత్రమును కానీ, సూర్య అష్టోత్తర శతనామ స్తోత్రమును కానీ పారాయణ చేసి సూర్యునికి ఎదురుగా నిలిచుండి 3 సార్లు అర్ఘ్యప్రదానము చేసి ఆ సంధ్యకు ఉదయించేటువంటి సూర్యునికి, అస్తమించేటువంటి సూర్యునికి కనీసము నమస్కారము చేయాలి. అలా చేసినట్లయితే అతడి జీవితంలో ఎటువంటి కష్టము కూడా రాదు అని శాస్త్రంలో చెప్పడం జరిగినది. అతడిక దేనికోసము కూడా వెతుక్కోవలసిన అవసరం కానీ, దుఃఖపడవలసినటువంటి అవసరం కానీ ఉండదు. సమస్తము కూడా ఏ ఏ సమయాల్లో ఎలా రావాలో అలాగా లభిస్తూ ఉంటాయన్నమాట. మనం ఒక్కసారి సూర్యారాధన చేయడం ప్రారంభిస్తే, అది కూడా సూర్యోదయాత్ పూర్వము లేచి కాలకృత్యములు తీర్చుకొని సూర్యుడు ఉదయించే సమయానికి స్నానమును పూర్తి చేసుకొని ఎర్రగా ఉదయించేటువంటి అరుణ సూర్యునికి ఎదురుగా నిలబడి ఆ సూర్యుని చూస్తూ అందులో ఇష్టదేవతను ధ్యానం చేస్తూ సూర్యాష్టకాన్ని కానీ, ఆదిత్య హృదయాన్ని కానీ, లేదా అర్హత ఉన్న వాళ్ళైతే గాయత్రి మంత్రాన్ని కానీ చెబుతూ అర్ఘ్యప్రదానం చేసినట్లయితే అతడి యొక్క సంపూర్ణమైనటువంటి ఆరోగ్యము, ఉత్తేజము, ఉత్సాహము అనేది అతడిలోకి పెరుగుతుంది. ప్రకృతి శక్తులు అనేవి అతడిలోకి ఆహ్వానమై ఆ ప్రకృతి శక్తులే అతడికి ఏ ఏ సమయంలో ఏ ఏ అవసరాలను తీర్చాలో అవే తీరుస్తాయని శాస్త్రంలో చెప్పడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా సంధ్యావందనమును ఆచరించండి. ప్రతి ఒక్కరూ కూడా సులభంగా చేసుకునేటువంటి ఆదిత్య ద్వాదశ నామ స్తోత్రమును మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. ఇది అత్యంత శక్తివంతమైన స్తోత్రంగా శాస్త్రంలో చెప్పడం జరిగినది. వీటిని చదివినట్లయితే దుస్వప్నములు నశిస్తాయి, సర్వ దుఃఖములు కూడా నశించిపోతాయి. ఎలాంటి దుఃఖమైనా, ఎలాంటి తీవ్ర కష్టమైనా సరే వెంటనే నశించిపోతుంది. కుష్టు వంటి తీవ్రమైనటువంటి వ్యాధులు కూడా నశించిపోతాయి. దారిద్ర్యము అనేది తప్పకుండా తొలగిపోతుంది. ఎలాంటి దారిద్ర్యం అంటే జన్మ జన్మల దారిద్ర్యం అంతా కూడా తొలగిపోతుంది. సర్వతీర్థములు సేవించినటువంటి ఫలితం వస్తుంది. సమస్త కోరికలు కూడా నెరవేరుతాయి అని మనకు శాస్త్రంలో చెప్పడం జరిగింది. సౌఖ్యమును, సుఖమునిస్తుంది, ఆయుష్నిస్తుంది, ఆరోగ్యాన్ని ఇస్తుంది, తుదకు మోక్షాన్ని కూడా ఇస్తుంది అని చెబుతున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క శక్తివంతమైన ఈ ద్వాదశనామ స్తోత్రాన్ని అందరూ కూడా అధ్యయనం చేసి సూర్యానుగ్రహమును పొందేటువంటి ప్రయత్నం చేయండి. ఎవరైతే సూర్యుని కంటే ముందే నిద్రలేస్తాడో వాడికి జీవితంలో ఓటమి అనేది ఉండదు. గొప్ప గొప్ప వ్యక్తులు అనే వారి జీవిత చరిత్రను మనం పరిశీలించినట్లయితే వారందరూ కూడా ఖచ్చితంగా సూర్యోదయ పూర్వమే లేచి ఉంటారు.
లేచి ఉంటే మనం నమస్కారం చేసినట్టే, సూర్యుని గౌరవించినట్టే. కాబట్టి సూర్యోదయాత్ పూర్వమే లేవడము అనేది ఎప్పుడైతే మనిషికి అలవాటు అవుతుందో ఆ క్షణమే అతడి జీవితం అనేది మారడం ప్రారంభమవుతుంది. అతడి జీవితంలో అద్భుతాలు జరగడం అనేది ప్రారంభమవుతుంది. కాబట్టి ఆ నియమాన్ని ప్రతి భారతీయుడు పాటించండి. అది హైందవ ధర్మం యొక్క మూల సూత్రము. ఆ సమయంలో బ్రాహ్మీ ముహూర్తంలో లేవడము అనేది హైందవ ధర్మంలో ప్రధానము. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా బ్రాహ్మీ ముహూర్తంలో లేచి సూర్యారాధనను, సూర్య నమస్కారం చేయండి. ఇప్పుడు ఆ స్తోత్రము మీకు వినిపించేటువంటి ప్రయత్నం చేస్తాను. ఆదిత్యః ప్రథమం నామం, ద్వితీయం తు దివాకరః, తృతీయం భాస్కరః ప్రోక్తం, చతుర్థం తు ప్రభాకరః, పంచమం తు సహస్రాంశుః, షష్ఠం చైవ త్రిలోచనః, సప్తమం హరిదశ్వశ్చ, అష్టమం తు విభావసుః, నవమం దినకృత్ప్రోక్తం, దశమం ద్వాదశాత్మకః, ఏకాదశం త్రయీమూర్తిర్ద్వాదశం సూర్య ఏవ చ. ఇంతవరకు ద్వాదశ నామాలు. ఇప్పుడు వాటి ఫలశ్రుతి చెబుతాను, ఇది చదవాల్సిన అవసరం లేదు. ద్వాదశాదిత్య నామాని ప్రాతఃకాలే పఠేన్నరః దుస్వప్నో నశ్యతే తస్య సర్వదుఃఖం చ నశ్యతి దద్రుకుష్ఠహరం చైవ దారిద్ర్యం హరతే ధ్రువం సర్వతీర్థకరం చైవ సర్వకామఫలప్రదం యః పఠేత్ ప్రాతరుత్థాయ భక్త్యా స్తోత్రమిదం నరః సౌఖ్యమాయుస్తదారోగ్యం లభతే మోక్షమేవ చ అని మనకు ఫలశ్రుతి చెబుతూ ఉన్నారు. నేను మొదట్లో చెప్పినది ఇద్దరు ఉన్నది. ఆరోగ్యము సిద్ధిస్తుంది, సుఖము లభిస్తుంది. ప్రాతకాలంలో దీన్ని చదవాలి. సంధ్యా సమయంలో విశేషంగా చదివినట్లయితే సకలమైనటువంటి భోగములు లభిస్తాయని మనకు ఫలశ్రుతిలోనూ చెప్పడం జరిగినది. కాబట్టి అందరూ కూడా శ్రద్ధగా దీనిని చదివి సూర్యానుగ్రహము ద్వారా మీ యొక్క జీవితంలో వృద్ధిలోకి తెచ్చుకోండి. సూర్యానుగ్రహము కలిగినట్లయితే మన ధర్మము కూడా వృద్ధిలోకి వస్తుంది. సూర్యారాధనయే ఈ ధర్మము యొక్క మూలము. కాబట్టి ధర్మము, దేశము, కుటుంబము కూడా వృద్ధి చెందేటువంటి, ఎందుకంటే ఎప్పుడైతే కుటుంబం వృద్ధిలోకి వస్తుందో సమాజం వృద్ధిలోకి వస్తుంది. ఆ సమాజం వృద్ధిలోకి వస్తే ఆ ధర్మం వృద్ధిలోకి వస్తుంది. ఆ ధర్మం వృద్ధిలోకి వస్తే దేశం కూడా వృద్ధి చెందుతుంది. కాబట్టి ఇన్ని వృద్ధులకు మూలమైన వాడు సూర్య భగవానుడు. కాబట్టి ఆ సూర్య నమస్కారములు చేసి సూర్యానుగ్రహము పొందండి. స్వస్తి. జై శ్రీరామ్. శ్రీమాత్రే నమః.